నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ నూట నలభై మూడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రేమ్ నన్ను కాదు అని తన మరదల్ని పెళ్లి చేసుకున్నాడు అని మాయ ఏడుస్తూ చెప్పగానే చలపతి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. డాడీ అని మాయ ఏడుస్తూ అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు మాయా? ఆ ప్రేమ్ నిన్ను కాదు అని తన మరదల్ని పెళ్లి చేసుకున్నాడా? ఇదంతా ఎప్పుడు జరిగింది? మరి శారద ఏం చేస్తుంది? అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది అని చలపతి కోపంగా అంటుంటే, ఇంకా మాయ ఇండియాకి వచ్చిన తర్వాత ప్రేమ్ని అనుని ఆఫీసులో చూడటం, తర్వాత అను ఇంటికి రావడం, అనుకి అందరూ సపోర్ట్గా ఉండటం, శారద మాయాని ప్రేమ్కిచ్చి పెళ్లి చేస్తానని చెప్పడం, తర్వాత అనుని ప్లాన్ ప్రకారం ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోయేటట్టు చేస్తే చివరికి ప్రేమ్ అనుని పెళ్లి చేసుకుని వచ్చాడు అని, ఇంక శారద కూడా ఆ పెళ్లిని అంగీకరించింది అని మాయా చెప్తే చలపతి కళ్ళు కోపంగా మారిపోతాయి. ఇన్నాళ్ళు నిన్ను తన ఇంటి కోడల్ని చేసుకుంటానని చెప్పి ఇప్పుడు తన మేనకోడల్ని కోడలిగా అంగీకరించిందా? అదెలా కుదురుతుంది? అయినా ఇంత జరుగుతున్నా ఒక్క ఫోన్ చేయాలని నీకనిపించలేదా అని చలపతి కోపంగా అంటుంటే, నేనే ఏదో ఒకటి చేద్దామని అనుకున్నాను డాడీ. ఆ ప్రేమ్ని దక్కించుకోవడానికి చివరికి నా ప్లాన్ కూడా ఫెయిల్ అయిపోయింది. ఆ ప్రేమ్కి మళ్ళీ డ్రగ్ ఇచ్చాను, నా సొంతం చేసుకోవాలని అనుకున్నాను. అంతా బాగానే ఉంది. ప్రేమ్ కూడా నా దారిలోకి వస్తున్నాడు అనుకున్న కరెక్ట్ టైంకి ఆ అను ఆఫీస్కొచ్చింది. లేకపోతే ఈ పాటికి ఆ ప్రేమ్ నా గుప్పెట్లో ఉండేవాడు. చివరి నిమిషంలో అంతా తారుమారైపోయింది. ఇంకా ఆ తేజ్ నేను లండన్లో ఎలా ఉంటానో ప్రతిదీ ఆ శారదాకి వీడియోస్ చూపించాడు. వాడు ఆ వీడియోస్ ఎప్పుడు తీశాడో కూడా నాకు తెలీదు. అవన్నీ చూసిన తర్వాత ఆ శారద నన్ను ఇంట్లో నుండి మెడపట్టి బయటకు గెంటేసింది. నాకు చాలా కోపంగా ఉంది డాడీ అని మాయ అంటుంటే, నేనిప్పుడే బయలుదేరుతున్నాను, రేపు మార్నింగ్లోగా నీ కళ్ళ ముందుంటాను. నా కూతుర్ని ఇంత మోసం చేసిన వాళ్ళని నేను వదిలిపెట్టను, నువ్వింక ఏడవకు అని చలపతి ఫోన్ కట్ చేసి వెంటనే ఇండియాకి స్టార్ట్ అవుతాడు. ముందు రోజు స్టార్ట్ అయిన చలపతి నెక్స్ట్ డేకి ఇండియాకి చేరుకుంటాడు. చలపతి మాయ ఇద్దరు కూడా ప్రేమ్ ఇంటికొస్తారు. కానీ ప్రేమ్ వాళ్ళు హైదరాబాద్ వెళ్లారు అని వాచ్మెన్ చెప్పగానే, చూసారా డాడీ, ఆ శారద పూర్తిగా మారిపోయింది. హైదరాబాద్లో ఉండేది తన అన్నయ్య రామచంద్రయ్య. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి నాకు తెలిసి అక్కడికి వెళ్ళే ఉంటారు. అందరూ కలిసిపోయారు డాడీ. ఇంకా ప్రేమ్ నాకు ఎప్పటికీ దక్కడు. ఈ ఆస్తి మొత్తం మన చేజారిపోయింది అని మాయ కోపంగా అంటుంటే, నన్ను నా కూతుర్ని బాధ పెట్టిన వాళ్ళని నేను ప్రశాంతంగా ఉండనిస్తానని ఎలా అనుకున్నావు మాయా?
ఆ శారద తన కుటుంబం ఏం చేస్తే సర్వనాశనం అయిపోతారో నాకు బాగా తెలుసు. దీనంతటికి కారణం ఆ అనూయే కదా. ఆ పిల్ల లేకపోతే అప్పుడు ఆ ప్రేమ్ ఎవరిని ప్రేమిస్తాడు, ఎవరితో కలిసుంటాడు? అను మనకి అడ్డు తొలగితే చాలు, కొన్ని రోజులు ఆ ప్రేమ్ బాధపడతాడు. తర్వాత నెమ్మదిగా నీ దారిలోకి తెచ్చుకుందువు గాని ఇంకా కన్న కొడుకు కళ్ళెదురుగా నాశనమైపోతుంటే ఆ శారదాయే నీ కాళ్ళు పట్టుకుని తన ఇంటి కోడలిగా చేసుకుంటుంది. అదంతా నేను చూసుకుంటాను, నువ్వేమీ కంగారు పడకు పద అని చెప్పి చలపతి మాయాని అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. మరోపక్క ప్రేమ్, రామచంద్రయ్య గారు మొత్తం ఫ్యామిలీ అంతా బెంగళూరుకి స్టార్ట్ అవ్వడానికి రెడీగా ఉంటారు. శారదా గారు పూర్ణ గారి వైపు చూస్తూ, వదిన, అను ప్రేమ్ పెళ్లి జరిగే వరకు మళ్ళీ హైదరాబాద్కి రావడానికి ఉండదు. మొత్తం లగేజ్ ప్యాక్ చేసుకోండి, ఏమన్నా అవసరం ఉంటే బెంగళూరులో తీసుకుందాము అని శారదా గారు అంటుంటే అలాగే వదిన అని పూర్ణ గారు చిన్నగా నవ్వుతారు. అయితే రమేష్ ప్రేమ్ అను మ్యారేజ్ కన్ఫర్మ్ అయిన తర్వాత వస్తాను అని, తనకి లీవ్ దొరకదు అని చెప్తాడు. అందుకు ప్రేమ్ ఒప్పుకోడు. కంపెనీ వాళ్ళతో తను మాట్లాడతాను అని చెప్పగానే ఇంకా రమేష్ సరే అని అంటాడు. ఇంకా ఆ రోజు ఈవినింగు అందరూ కూడా బెంగళూరుకి స్టార్ట్ అవుతారు. అందరూ కూడా ప్రేమ్ వాళ్ళ ప్యాలెస్కి చేరుకుంటారు. శారదా గారు రామచంద్రే గారి వైపు, పూర్ణ గారి వైపు చూస్తూ ఇద్దరి చేతులని పట్టుకుని తన ఇంటి లోపలికి తీసుకుని వస్తారు. జరిగిన గతాన్ని మర్చిపో అన్నయ్యా, అదంతా మన జీవితంలో ఒక చెడు జ్ఞాపకం. ఇప్పటి నుండి అలాంటివి ఏమీ ఉండవు. ఇది మన ఇల్లు, ఇక్కడ మన అందరికీ నచ్చినట్టుందాం. ఒక టూ డేస్లో ఇక్కడ వర్క్ కంప్లీట్ చేసుకుని అప్పుడు అందరం కలిసి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దాం అని శారదా గారు చెప్పగానే అలాగే శారదా అని అంటారు రామచంద్రయ్య గారు. మరోపక్క వర్ష, రామ్ ఇద్దరు కూడా మార్నింగే లేచిన తర్వాత ఫ్రెష్ అయ్యి ఊటీలో ఉన్న కొన్ని ప్లేసెస్ చూడడానికి వెళ్తారు. ఆ రోజంతా రామ్, వర్ష ఇద్దరు కూడా బయట తిరగడంలో బిజీ అయిపోతారు. ఇంకా ఇద్దరు ఈవినింగ్ వచ్చి అలాగే సోఫాలో కూర్చుని పోతారు. ఏంటి మేడం, ఒక్క రోజుకే పూర్తిగా అలసిపోయారా అని రామ్ నవ్వుతూ అంటుంటే, అమ్మ బాబోయ్, బయట ప్లేసెస్ చూడాలని అనుకుంటాం కానీ చూసినప్పుడు ఏమీ అనిపించదు. ఇంటికొచ్చిన తర్వాతే చుక్కలు కనిపిస్తాయి. నాకు అస్సలు ఓపిక లేదు రామ్, నేనైతే రెస్ట్ తీసుకుంటాను అని వర్ష అక్కడి నుండి రూమ్లోకి వెళ్తుంటే రామ్ వెంటనే వర్ష చేతిని పట్టుకుని తన వడిలోకి లాక్కుని, హలో మేడం, ఈరోజు మన ఫస్ట్ నైట్ మర్చిపోయావా అని రామ్ నవ్వుతూ అంటుంటే, నేను మర్చిపోయినా నువ్వు మర్చిపోయేటట్టు లేవుగా అని వర్ష చిన్నగా నోట్లో గొనుక్కుంటుంది.
వినిపించింది. నేను అస్సలు మర్చిపోను. ఆ మధురమైన క్షణం కోసం నేను ఎప్పటినుండో వెయిట్ చేస్తున్నాను అని రామ్ నవ్వుతూ అంటుంటే, ఈ ఫస్ట్ నైట్ పిచ్చేంటి రామ్ నీకు? అప్పుడు అంతే, ఒకప్పుడు బాగానే ఉండేవాడివి కదా, పెళ్ళైన దగ్గర నుండి ఇలా తయారయ్యావేంటి అని వర్ష రామ్ వైపు చూసి అడుగుతుంటే, ఏమో నేను పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ఆటోమేటిక్గా ఆ థాట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, వైజాగ్ ఎఫెక్ట్ ఏమో అని రామ్ నవ్వుతుంటే వర్ష కోపంగా రామ్ వైపు చూస్తుంది. సరే సరే, అంత కోపంగా చూడకు, వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో, మళ్ళీ నైటు నిద్రలేదు అని నిద్ర వస్తుంది అని పడుకున్నావంటే ఇంకా మన ఫస్ట్ నైటు జరిగినట్టే. నా దృష్టిలో నువ్వు నేను ఎప్పుడో కలిసినా కూడా అదంతా నాకు గుర్తులేదు. అందుకే ఈరోజు జరిగేది మన ఫస్ట్ నైట్ అని నేననుకుంటున్నాను. వెళ్ళు, వెళ్ళి కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని రామ్ వర్షాన్ని ఎత్తుకుని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై పడుకోబెడతాడు. Thank you, రేపు మార్నింగ్ వరకు లేపకు నన్ను అని వర్ష చిన్నగా నవ్వుతూ పడుకునేసరికి నిన్ను అని రామ్ వర్ష బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టుకుని నవ్వుకుంటూ ఆ రూమ్లో నుండి బయటకు వచ్చేస్తాడు. మార్నింగ్ నుండి ఫుల్గా తిరగటం వల్ల కొన్ని క్షణాల్లోనే వర్ష పడుకుని పోతుంది. కానీ రామ్ మాత్రం వేరొక రూమ్ డోర్ ఓపెన్ చేసి ఆ రూమ్ని ఫస్ట్ నైట్ రూమ్గా డెకరేట్ చేయడంలో బిజీ అయిపోతాడు. అందుకనే వర్షాన్ని రెస్ట్ తీసుకోమని చెప్తాడు. అలా రామ్ రూమ్ మొత్తం కొన్ని రకాల ఫ్లవర్స్తో నీట్గా, సింపుల్గా, అందంగా డెకరేట్ చేస్తాడు. తర్వాత రూమ్ మొత్తం చూస్తుంటే, అమ్మో ఈ రూమ్ చూస్తుంటే అప్పుడే ఏవేవో ఫీలింగ్స్ వచ్చేస్తున్నాయి. ఈ మేడం గారు మాత్రం ఇంకా లేవలేదు అని చిన్నగా నవ్వుకుంటూ రూమ్ డోర్ క్లోజ్ చేసేసి వర్ష రూమ్లోకి వస్తాడు. అప్పటికే వర్ష పడుకుని టూ అవర్స్ పైనే అవుతుంది. రామ్ వర్ష బెడ్ దగ్గరికి వెళ్ళి వర్ష ఇంక లే వర్ష అని తన షోల్డర్పై కొడుతుంటే, అబ్బా రామ్ ఇంకొంచెం సేపు పడుకోనివ్వు అని వర్ష ఒక సైడుకు తిరిగి పడుకుంటుంటే, ఇదిగో నువ్విప్పుడు లేవకుండా ఇలాగే పడుకున్నావంటే నీ ఇష్టం, నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, మంచిగా చెప్పినప్పుడు లే అని రామ్ అంటుంటే వర్ష ఏమీ మాట్లాడదు. నువ్వు ఎందుకిలా లెగుస్తావు చెప్పు అని రామ్ వెంటనే సైడ్కి తిరిగి ఉన్న వర్ష నడువంపులో గట్టిగా ముద్దు పెట్టుకునేసరికి వర్ష టక్కున కళ్ళు తెరిచి వెంటనే లేచి కూర్చుంటుంది. రామ్ వర్ష వైపు చూస్తూ కళ్ళెగరేస్తుంటే నిన్ను అని వర్ష పక్కనే ఉన్న పిల్లో తీసుకుని రామ్ని కొడుతుంటే, లేకపోతే మంచిగా చెప్పాను విన్నావా, లేచి రెడీ అవ్వు అని రామ్ వర్షాని దగ్గరికి లాక్కుంటూ అంటుంటే, బాబు నేను రెడీ అవుతాను, నువ్వు నాకు కొంచెం దూరంగా జరుగు, అబ్బాయి గారేంటో మొత్తం చేంజ్ అయిపోయారు అని వర్ష కంగారుగా అంటుంటే రామ్ నవ్వుతూ వర్ష చేతిలో కవర్ పెట్టి త్వరగా రెడీ అవ్వు అని ఆ రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. ఏంటిది అని వర్ష కవర్ ఓపెన్ చేసి చూడగా అందులో వర్ష కట్టుకోవడానికి చీర అలాగే జ్యువెలరీ ఉండటం చూసి అబ్బో అబ్బాయి గారు అన్నీ రెడీగానే పెట్టుకున్నారు అని వర్ష చిన్నగా నవ్వుకుంటూ ఇంకా లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. మరొక రూమ్లో రామ్ కూడా రెడీ అవుతాడు. కొంత సమయానికి రామ్ రెడీ అయ్యి వర్ష రూమ్లోకి అడుగు పెట్టేసరికి వర్ష అప్పుడే జడ వేసుకుని తలలో పువ్వులు పెట్టుకుంటూ ఉంటుంది. వైట్ అండ్ పింక్ కలర్ శారీలో వర్ష మెరిసిపోతుండటం చూసి రామ్ చిన్నగా నవ్వుకుంటూ వెళ్ళి వెనుక నుండి వర్షాన్ని హగ్ చేసుకుని వర్ష భుజంపై చిన్నగా ముద్దు పెట్టుకునేసరికి రామ్ అని వర్ష చిన్నగా అరుస్తుంది. ఇంక వెళ్దామా మేడం, మరీ ఇంతలా రెడీ అవ్వకు, నువ్వు ఎలా ఉన్నా చాలా బాగుంటావని రామ్ వర్ష బుగ్గపై ముద్దు పెట్టుకుని అంటుంటే రామ్ నీలో చాలా అల్లరి మొదలైంది, నాకు ఇప్పుడే టెన్షన్ స్టార్ట్ అయింది అని వర్ష కంగారుగా అంటుంటే రామ్ వెంటనే వర్షాన్ని ఒక్కసారిగా ఎత్తుకునేసరికి వర్ష కళ్ళు పెద్దవి చేసి రామ్ వైపు చూస్తుంది. రామ్ అలాగే వర్ష కళ్ళలోకి చూస్తూ తను డెకరేట్ చేసిన రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు. ఇద్దరు కూడా రూమ్లోకి వచ్చేసరికి రూమ్ నుండి వచ్చే న్యాచురల్ స్మెల్కి వర్ష ఆటోమేటిక్గా రూమ్ వైపు చూస్తుంది. రూమ్ మొత్తం నార్మల్ ఫ్లవర్స్తో చాలా అందంగా డెకరేట్ చేసి ఉండటం చూసి ఇదంతా ఎప్పుడు చేస్తావు రామ్ అని వర్ష ఆశ్చర్యంగా అడుగుతుంది. తమరు పడుకున్నారు కదా, అప్పుడే చేశాను, ఎలా ఉంది అని రామ్ వర్షాని కిందకి దించి డోర్ లాక్ చేసి వర్ష దగ్గరికొస్తాడు. వర్ష రూమ్ మొత్తం చూస్తూ ఉంటుంది. చాలా బాగుంది, ఆ అబ్బాయి గారిలో ఈ కళలు కూడా ఉన్నాయా అని వర్ష నవ్వుతూ అంటుంటే ఇంకా చాలా ఉన్నాయి, ఒక్కొక్కటి చూద్దు కాని కంగారెందుకని రామ్ నవ్వుతూ వర్షాని హగ్ చేసుకునేసరికి వర్ష టెన్షన్గా రామ్ వైపు చూస్తుంది. ఈరోజు మన లైఫ్లో మర్చిపోలేని రోజు వర్ష, ప్లీజ్ నన్ను డిసప్పాయింట్ చేయకు అని రామ్ నెమ్మదిగా వర్ష ఫేస్పై చిన్నగా కిస్ చేస్తూ అంటుంటే నేనెందుకు చేస్తాను అని వర్ష చిన్నగా మాట్లాడుతుంది. హమ్మయ్య, మళ్ళీ మేడం గారు ఎక్కడ ఏ రిస్ట్రిక్షన్ పెడతారేమోనని భయం వేసింది అని రామ్ నవ్వుతూ వెంటనే వర్ష పెదవులని అందుకుని గాఢంగా ముద్దు పెట్టుకుంటూ ఉంటాడు.
ఒకప్పుడు రామ్ మత్తులో ఉన్నప్పుడు తను రామ్కి దగ్గరవ్వడానికి భయపడింది. కానీ రోజు రామ్ తన భర్త. అందులోనిప్పుడు ఇద్దరి మధ్య ఎటువంటి సీక్రెట్స్ కూడా లేకపోవడంతో రామ్తో తన జీవితాన్ని హ్యాపీగా స్టార్ట్ చేయాలని అనుకుంటుంది వర్ష. ఇంకా వర్ష నెమ్మదిగా రామ్ కాలర్ పట్టుకుని నెమ్మదిగా కళ్ళు మూసుకుని తన బాడీని రామ్కి అలాగే వదిలేస్తుంది. రామ్ వర్షాని గాఢంగా ముద్దు పెట్టుకుంటూ నెమ్మదిగా వర్షాన్ని బెడ్పై పడుకోబెడతాడు. రామ్ పెదవులు నుదిటి దగ్గర నుండి తన ఫేస్ మొత్తం అటు ఇటు కదులుతూ ఉండటం, అక్కడి నుండి సన్నగా శంఖంలాగా ఉన్న మెడవంపులో రామ్ పెదవులని నిలిపి చిన్నగా ముద్దులు పెడుతుంటే వర్ష పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. తన బాడీ మొత్తం చిన్నపాటి అలజడికి లోనవుతుంది. వర్ష రెండు చేతులు కూడా రామ్ చుట్టూ అల్లుకుంటాయి. రామ్ పెదవులు వర్ష మెడవంపులో నుండి షోల్డర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి శారీ పిన్ను తీసి ఎద పైటని పక్కకి తొలగించగానే కని కనిపించకుండా ఉన్న అందాలపై తన పెదవులని నిలుపుతూ చిరుముద్దులు ఇస్తుంటే వర్ష హృదయం అలలాగా ఎగిసెగిసి పడుతుంది. రామ్ వర్ష నడుముపై తన పెదవులతో మాయ చేస్తూ వర్షాన్ని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇద్దరి శరీరాలు ఒక్కటవ్వాలన్న కోరుకున్న తరుణంలో ఎప్పుడు ఇద్దరి నుండి వలువలు దూరం అయ్యాయో కూడా వాళ్ళకి తెలీదు. రామ్ పెదవులు తన శరీరంలో ప్రతి అణువణువును తాకుతుంటే వర్ష శరీరం మొత్తం పులకరిస్తూ ఉంటుంది. ఆ ఫీలింగ్ కూడా వర్షకి చాలా కొత్తగా అనిపిస్తుంది. మరోపక్క రామ్ వర్షాని తన సొంతం చేసుకునే పనిలో పడిపోతాడు. వర్ష ఎద అందాలపై తన పెదవులని నిలిపి వర్షాన్ని మరొక లోకంలోకి తీసుకుని వెళ్తూ సంసారంలో కొత్త రుచులని పరిచయం చేస్తూ ఒకరికొకరు ఎప్పటికీ విడిపోలేనంతగా ఒకరిలో మరొకరు కలిసిపోతారు. రామ్ తనకి దగ్గరవుతుంటే వర్ష మనసు ఎగిసెగిసి పడుతుంది. తను ప్రాణంగా ప్రేమించినవాడు ఈరోజు పూర్తిగా తన సొంతం అయినందుకు, తనని అంతకంటే ప్రాణంగా ప్రేమిస్తున్నందుకు వర్ష మనసంతా ఆనందంతో నిండిపోతుంది. తను ఎంతో ఇష్టంతో రామ్కి దగ్గరవుతుంది. రామ్ కూడా చాలా ఇష్టంతో వర్షకి దగ్గరవుతాడు. అలా ఇద్దరు కూడా తమ ప్రేమ యుద్ధాన్ని చాలాసేపు కొనసాగించి ఎప్పటికో అలసిన శరీరాలతో ఒకరిపై మరొకరు సేద తీరుతూ నిద్రలోకి జారుకుంటారు. ఇద్దరి మధ్య కలయిక ఎంతసేపు జరిగిందో వాళ్ళకు కూడా తెలియనంతగా టైం కూడా ముందుకు వెళ్ళి అప్పటికే మార్నింగ్ అయిపోతుంది. మార్నింగ్ అయిందని కూడా తెలియకుండా ఎప్పుడో ఇద్దరు పడుకుంటారు. అలా రామ్ వర్ష ఎంతో ఇష్టంతో ఒకరిలో మరొకరు కలిసిపోయి తమ సంసార జీవితాన్ని ప్రారంభిస్తారు. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.